ఒక మాట చెప్పనివ్వండి, దేవుని కార్యాలు ఎప్పుడూ కూడా ప్రారంభం చిన్నగానే అవుతాయి, స్టార్టింగ్ కొద్దిగానే ఉంటాయి, తొదకు అది మహా అభివృద్ధి చెందుతుంది. మొదట నీ స్థితి కొద్దిగా ఉన్నా తొదకు నువ్వు మహా అభివృద్ధి చెందుతావని ప్రభువు మాట్లాడాడు. ఇదిగో ఇటు చూడండి, నా వైపు ఒక మాట చెప్తాను. ప్రభువు చేసే కార్యాలు కూడా ప్రారంభంలో కొద్దిగానే కనబడతాయి. ఆయన నీ జీవితంలో జరిగిస్తున్న చిన్న చిన్న కార్యాలను చూసి చులకన భావంతో తృణీకరించమాకు. మీకు ఒక వచనం చూపిస్తాను చూడండి. మత్తయి సువార్త, కొంచెం సౌండ్ పెట్టాయా మానిటర్, పదమూడవ అధ్యాయము, మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని ఒకసారి చదవండి.
పరలోక రాజ్యము ఒక స్త్రీ తీసుకొని పిండి అంతయు పులిసి పొంగు వరకు మూడు కొంచెముల పిండిలో దాచిపెట్టిన పుల్లని పిండిని పోలి ఉన్నది. నేను నా నోరు తెరిచి ఉపమాన రీతిగా బోధించెదను.
చాలు చాలయ్యా. ఏమంటున్నాడు? పరలోక రాజ్యం ఎలా ఉందో ప్రభు ఒక ఉపమానం చెబుతూ ఒక ఉపమాన రీతిగా ఏమని మాట్లాడుతున్నాడు అనంటే, పరలోక రాజ్యం ఎలా ఉందో చెప్పనా మీకు అర్థమయ్యే రీతిలో. ఒక స్త్రీ మూడు కొంచెముల పిండి తీసుకొని, మూడు కొంచెములు అంటే ఎన్ని కిలోలు? నేను నిఘంటువులో చూసినప్పుడు ఒక కొంచెము అంటే దగ్గర దాపుగా ఐదు కిలోల పిండి అని చెప్పారు సుమారుగా. ఎన్ని కిలోల పిండి? ఒక కొంచెము అంటే ఐదు కిలోలు. మూడు కొంచెములు అంటే మూడు ఐదులు దగ్గర దాపుగా పదిహేను కిలోల పిండి తీసుకొని మెత్తగా అంత రెడీ చేసి ఇప్పుడు దాన్ని వండుకొని తినడానికి ఆ స్త్రీ ఏం చేస్తుందంటే, అది పులియడానికి కొంత పులిసిన పిండి కొంచెం తీసుకొని దానికి యాడ్ చేసి అలా రాత్రంతా ఉంచిద్ది. పదిహేను కిలోల పిండిలో ఇదిగో అంత పులిసిన పిండి కలిపి దాని లోపల కప్పిపెట్టి రాత్రంతా ఉంచితే ఉదయాన్నే చూస్తే ఈ కొద్దిగా పులిసిన పిండి ఉంది చూడండి, ఈ కొద్దిగా పదిహేను కేజీల ముద్దను పులిసేటట్టు చేస్తుంది. ఇది మీకు తెలిసిందే కదా స్త్రీలకి. అలానే పరలోక రాజ్యం కూడా అలానే ఉంది. పరలోక రాజ్యం ఎలా ఉంది? అలానే ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. మీకు అర్థమయ్యే భాషలో ఇంకా ఈజీగా చెప్తాను నేను. ఒక పది లీటర్ల పాలు బాగా కాగబెట్టి ఆరబెట్టి దాన్ని తోడేయడానికి తోడుకు మజ్జిగో కాస్త పెరుగో ఎన్ని కిలోలు కలుపుతాం, ఎన్ని లీటర్లు కలుపుతాం చెప్పండి?
పది లీటర్ల పాలు తోడు పెట్టడానికి ఒక లీటరు మజ్జిగ కలుపుతామా? మజ్జిగ పెరుగా కలిపేది మజ్జిగేనా? చెప్పండి. ఒక పది కిలోల పాలకి తోడు పెట్టడానికి ఒక లీటర్ కలుపుతామా? ఒక అర లీటర్ కలుపుతామా? పావు లీటర్ కలుపుతామా? కనీసం టెన్ ఎంఎల్, జస్ట్ ఒక స్పూను, అంతే. ఒక స్పూన్ మజ్జిగ పోసి దాన్ని అలా నైట్ అంతా ఉంచితే ఆ స్పూన్ మజ్జిగ రాత్రి అయ్యేలోపు ఆ పది లీటర్ల పాలను పెరుగుగా మారుస్తుంది. అవునా? అలానే పరలోక రాజ్యం అంతే ఉంది. యేసు ప్రభు భూమి మీదకు వచ్చి పరలోక రాజ్యాన్ని ఎంతమందితో ప్రారంభించాడు? పన్నెండు మందితో ప్రారంభించాడు. పన్నెండు కోట్ల మందితో కాదు సుమా. యెరూషలేము భూమధ్యపురంలో ఏదో ఒక పన్నెండు మంది శిష్యుల్ని ఏర్పాటు చేసుకొని ఆయన ఉన్న మూడున్నర సంవత్సరాలు వాళ్ళతో పాటు కాస్త వ్యవహరించి వాళ్ళను తయారు చేసి వాళ్ళని పులిసిన పిండిగా మార్చి ఆయన ఆరోహణం అయిపోయిన తర్వాత మేడగది మీద దగ్గర దాదాపుగా వంద నుండి నూట ఇరవై మంది కూర్చున్నారు అంతే. ఎంతమంది? దగ్గర దాదాపుగా నూట ఇరవై మంది మేడగది మీద కూర్చున్నారు. ఆ రోజు ప్రభు తయారు చేసింది పన్నెండు మంది, వాళ్ళకి తోడు మరికొంతమంది కలిసి దగ్గర దాదాపుగా నూట ఇరవై మంది కలిసి మేడగది మీద కూర్చుంటే వాళ్ళ ద్వారా ప్రారంభించబడిన క్రీస్తు రాజ్య వ్యాప్తి ఈరోజు మీకు ఒక సంఖ్య చెప్తాను చూడండి. ఆ రోజు మేడగది మీద లేదా అపోస్తులు పన్నెండు మంది అయితే ఈరోజు క్రైస్తవులు అధికారికంగా నెట్లో కొడితే ఎంతమందో తెలుసా? అధికారికంగా రెండు వందల యాభై కోట్ల కంటే పై చీలుకు. ఎనర్జీ తగ్గకూడదు అన్నానా? పన్నెండు మందిని తయారు చేసి అలా వదిలాడు, ప్రపంచానికి అలా అంటిపెట్టి ఆయన వెళ్ళిపోయాడు. ఈరోజు తిరిగి చూస్తే దగ్గర దాపుగా రెండు వందల యాభై కోట్ల మంది క్రైస్తవులు అధికారికంగా, ఇంకా ప్రభుత్వ లెక్కల్లో చేర్చబడని క్రైస్తవులు ఉన్నారు.
కోట్ల మంది క్రైస్తవులు
మొత్తాన్ని కలిపితే ఆ సంఖ్య ఎంత ఉంటుందో కూడా చెప్పలేం. యేసు ప్రభు తయారు చేసింది కోట్ల మందిని కాదు. యేసు ప్రభు సంఘం ఆ రోజుల్లో పన్నెండు మందే.
పన్నెండు మంది
ఆ పన్నెండు మంది కలిసి కథం తొక్కితే ఈరోజు ప్రపంచమే క్రీస్తు వైపు చూసింది.
మంది కలిసి క్రీస్తు వైపు చూసింది.
చాలా కొద్ది సంఖ్య కదూ, చాలా చిన్న మంద కదూ. వాళ్ళు ఒక దేశాన్ని ప్రభావితం చేయడమే కష్టం. కానీ ఈరోజు ప్రపంచాన్ని కదిలించింది ఒక చిన్న పులిపిండి పెద్ద ముద్దని పులిసేటట్టు చేసినట్టు యేసు ప్రభు ఒక పన్నెండు మందిని రెడీ చేసి ఆయన వెళ్ళిపోయాడు. ప్రపంచం అలా కదిలిపోయింది ఈరోజు. ఆ రోజుల్లో చాలా మంది అనుకున్నారు పన్నెండు మంది కంట్లో నలుసులు అంటోళ్ళు, తుడిచి పారేద్దాం, ఊడ్చేద్దాం, లేకుండా చేద్దాం అనుకున్న వాళ్ళు కాలగర్భంలో వాళ్ళు లేకుండా పోయారు. కానీ ఈ రాజ్యవ్యాప్తి అంతరించేదేనా? ఇప్పటికి ఇంత, ఇక ముందు ఇది ఎంతమందిని ప్రభావితం చేస్తుందో. ఎంత వింతండి, యెరూషలేములో ప్రారంభమైన ఆ చిన్న పరిచర్య ఈరోజు ఈ మారుమూల గ్రామం, ఈ తండ్రి సన్నిధి పరిచర్యలో మిమ్మల్ని నన్ను తాకిందండి. ఇండియాకు వచ్చిందండి. ఇండియాను అలా కదిలిస్తుందండి. ఈరోజు ప్రపంచ దేశాలలో పెక్కు దేశాలు క్రైస్తవ దేశాలే. నేను ఆ మధ్య అసలు ప్రపంచంలో మొట్టమొదట క్రైస్తవ దేశంగా మారిన దేశం ఏదా అని సెర్చ్ చేశా. అప్పుడప్పుడు మనోళ్ళు ప్రార్థన చేస్తుంటారు, ప్రభువా మా దేశాన్ని క్రైస్తవ దేశంగా అంటే నీ బిడ్డలైపోయేటట్టు చేయి ప్రభువా అని ప్రార్థన చేస్తారు కదా. అసలు ప్రపంచంలో మొట్టమొదట క్రైస్తవ దేశంగా మారిన దేశం ఏదా అని సెర్చ్ చేసి చూశా. మూడవ శతాబ్దంలో అంటే క్రీస్తు శకం మూడు వందల ఒకటవ సంవత్సరంలో అర్మేనియా అనే దేశం అధికారికంగా అక్కడ ఉన్న రాజు మా దేశానికి క్రైస్తవ మతం అధికారిక మతం, మా దేశం క్రైస్తవ దేశం అని అధికారికంగా ప్రపంచానికి చాటి చెప్పాడు ఆ రోజు. అంటే ప్రపంచ దేశాలలో మొట్టమొదట క్రైస్తవ దేశంగా మారిన దేశం ఏ దేశం అది? అర్మేనియా. అది కూడా ఎలా మారింది అని ఆలోచించి ఆ చరిత్రను చూస్తే ఆ దేశంలో గ్రిగోరి అనే ఒక వ్యక్తి మొట్టమొదట యేసు ప్రభువుని తెలుసుకున్నాడు. యేసు ప్రభువుని తెలుసుకొని ఆయన్ని ఆరాధించడం మొదలుపెట్టాడు. ఆరాధిస్తూ నలుగురికి యేసు ప్రభు సువార్త చెప్పడం మొదలు పెడితే ఆ వార్త ఆ నోట ఈ నోట పడి రాజుగారికి తెలిసింది. పరాయి దేశపు మతాన్ని తీసుకొచ్చి పలానా వ్యక్తి మన దేశంలో ప్రకటిస్తున్నాడు రాజా, కాస్త మీరు గమనించి అతన్ని చూడండి అని అంటే ఆ రాజు ఆజ్ఞ జారీ చేశాడు. పరాయి దేశపు మతాన్ని తీసుకొచ్చి మన దేశపు ప్రజలకు పులుముతున్న ఆ వ్యక్తిని తీసుకెళ్లి కారాగారంలో బంధించండి, చెరసాల్లో వేయండి. దేశంలో ఒకే ఒక్కడు యేసుప్రభుని నమ్ముకుంటే ఆ ఒక్కడిని కూడా రాజు తీసుకెళ్లి చెరసాల్లో బంధించాడు. దగ్గర దాపుగా పదమూడు సంవత్సరాలు కారాగారంలో ఉన్నాడు అతను, గ్రిగోరి అనే వ్యక్తి. ఇక ఆ దేశంలో సువార్త వ్యాప్తి అంతరించిపోయింది అనుకున్నారు చాలామంది. క్రీస్తు రాజ్య వ్యాప్తి ఇక లేదు చెప్పి ఆ ఒక్కడు కూడా చెరసాల పాలయ్యాడు. దగ్గర దాపుగా పదమూడు సంవత్సరాలు జైల్లో ఉన్నాడు. ఇంకా మన దేశంలో మత ప్రచారం చేసేవాడు ఎవరు లేరు అని కొంతమంది మొత్తం ఉన్మాదులు సంబరాలు చేసుకుంటున్న ఆ రోజుల్లో పదమూడు సంవత్సరాల తర్వాత రాజుగారికి ఉన్నట్టు ఉండి ఒక బలహీనత వచ్చింది. ఎంతోమంది వైద్యులు వచ్చి చాలా వైద్యాలు చేశారు, కానీ రాజుగారికి నయం కాల.
మంచాన పడ్డాడు. చావడం తప్ప మరొక దిక్కు లేదు. రోజు రోజుకి కుళ్ళి కృషించిపోతున్నాడు రాజు. వైద్యులందరూ చేతులు ఎత్తేసారు, రాజా మా వల్ల కాదని. ఇక డాక్టర్ల వల్ల కాలేదు కాబట్టి మంత్రగాళ్ళు వచ్చారు. వాళ్ళు చేయాల్సిన పూజలు పుణ్యకార్యాలు చేశారు, ఫలితం ఏమీ లేదు. ఆమె రొక్కుబడని ఈమె రొక్కుబడని ఆయనకు తెలిసిన దేవుళ్ళందరి దగ్గరికి వెళ్ళాడు, ఏ ప్రయోజనం లేదు. ఒకరోజు రాత్రి రాజుగారికి బాగా దగ్గర సంబంధి ఒక ఆమెకి ఒక కల వచ్చింది. జైల్లో గ్రిగోరి అనే ఒక క్రైస్తవుడు ఉన్నాడే, అతన్ని రాజు బంధించాడు. ఆ వ్యక్తి జైల్లో నుండి బయటకు వచ్చి రాజుగారికి ప్రార్థన చేస్తే రాజుగారికి స్వస్థత వచ్చినట్టు రాజుగారికి సంబంధించిన ఒక వ్యక్తికి కల వచ్చింది. ఆమె రాజుగారి దగ్గరకు వచ్చి, రాజా ఇలా రాత్రి నాకు కల వచ్చింది, ఇన్ని ప్రయత్నాలు చేసిన నువ్వు ఈ ఒక్క ప్రయత్నం ఎందుకు చేయకూడదు? నువ్వు బంధించిన ఆ క్రైస్తవుణ్ణి తెప్పించుకొని క్షమాపణ అడిగి ప్రార్థన చేయించుకో, బాగుపడతావేమో, లేకపోతే చచ్చిపోతావు, ఈ ఒక్క ప్రయత్నం చెయ్యి అంటే అప్పుడు చెరసాల్లో ఉన్న ఈ క్రైస్తవుణ్ణి బయటికి తీసుకొచ్చి రాజుగారి దగ్గరికి తెస్తే రాజుగారు అతన్ని క్షమాపణ అడిగాడు. ఆ తర్వాత అతను నూనె రాచి నాలుగు మాటలు ప్రభువు గురించి చెప్పి తల మీద చేతులుంచి ప్రార్థించిన తర్వాత ఆ రోజు తర్వాత రాజుగారిని అప్పటిదాకా పట్టి పీడించిన రోగం మటుమాయమైపోయింది. అద్భుతమైన స్వస్థత, అద్భుతమైన విడుదల. ఎంతోమంది వైద్యులు, పూజారులు, మంత్రగాళ్ళు ఎన్ని ప్రయోగాలు చేసినా నయంగా లేదు. ఈ క్రైస్తవుడు వచ్చి చిన్న ప్రార్థన చేస్తే స్వస్థత కలిగిందంటే ఆ దేవుడు గొప్పోడు, వీళ్ళందరికంటే ఆ దేవుడే గొప్పోడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడని ఆ రోజు బాప్తిస్మం పొందాడు. ఆయన పొంది ఇక ఒక ఆజ్ఞ జారీ చేశాడు. రాజ్య ప్రజలారా, మీ అందరికీ తెలిసిన మాటే, నాకు రోగం వచ్చి మంచాన పడ్డాను, చాలామంది వైద్యులు నాకు వైద్యం చేశారు, నయం కాలేదు. మీరు మొక్కుతున్న దేవుళ్ళను ఇంకా నలుగురు ఐదుగురిని కలిపి నేను కూడా మొక్కాను, ఏ దేవుడు నన్ను బాగు చేయలే. ఈరోజు ఇదిగో నేను బాగుపడ్డాను, ఇంకా చావకుండా ఉన్నాను అని అంటే దీనికి కారణం నజరేయుడైన యేసు. మీకు తెలుసు, ఆ యేసు ప్రభు మతం మన రాజ్యంలోకి రాకుండా చేయాలని నేను ఎంత ప్రయత్నించానో, కానీ ఇప్పుడు ఆ దేవుడే నాకు దిక్కయ్యాడు. కాబట్టి నేను యేసు ప్రభు నమ్ముకున్నాను. నా ప్రియమైన రాజ్య ప్రజలారా, మీరు కూడా ఆయన నమ్ముకోండి, ఆయనే గొప్ప దేవుడు, ఇదిగో నేనే సాక్ష్యం. అంటే ఆ రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ అప్పటిదాకా ఎవరెవరిని ఆరాధించారో మొత్తం మానుకొని ఆ రోజు నుండి దేశమంతా యేసు ప్రభుని ఆరాధించడం మొదలుపెట్టారండి. ఆ విధంగా మూడు వందల ఒకటవ సంవత్సరం క్రీస్తు శకం మొట్టమొదట ప్రపంచంలో క్రైస్తవ దేశంగా అర్మేనియా దేశం మారింది. హల్లెలూయా.
ఒక్కడు చాలండి. యేసయ్య చేసే కార్యాలు చాలా తక్కువగా కనబడతాయి. నలుగురు చూసి ఏముందలే కంట్లో నలుసు అనుకుంటారు. ఆ నన్ను ఆ నలుసే పర్వతం అయిపోద్ది రానున్న దినాల్లో. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ తర్వాత మరొక దేశం, ఆ తర్వాత మరొక దేశం. సిరియా సైన్యాధిపతి నయమాను వచ్చి ఎలీషా దగ్గర స్వస్థత పొంది పోయాడా లేదా? ఇథియోపియా రాణి దగ్గర పనిచేసే ఓ నపుంసకుడు అతను వచ్చి ధర్మశాస్త్రం తీసుకొని వెళ్ళాడా లేదా? ఇదిగో చూడండి, అటు దేవుని రాజ్యమైన మీ కుటుంబాల్లో మీ హృదయంలో దేవుని రాజ్యం వ్యాపించాలన్నా ప్రారంభం కొద్దిగానే ఉండిద్ది.
కొద్దిగానే ఉండిద్ది.
ఆ ఏముందిలే అనుకోమాకు,
అనుకోమాకు,
చులకనగా చూడమాకు.
చులకనగా చూడమాకు.
దేవుని కార్యాలు ఎప్పుడూ ఇంతే.
ఎప్పుడు ఇంతే.
అది రోజులు గడిచే కొద్దీ ప్రబలమై ప్రళయంలాగా మారుతుంది అది.
రోజులు గడిచే కొద్దీ లాగా మారుతుంది అది.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు ఆ పన్నెండు మంది ప్రపంచాన్ని కదిలించారు. ఏమండి, ఆ రోజుల్లో చిలకలూరిపేటలో శాంతినగర్ అనే చిన్న కాలనీలో దైవజనుడు శాలేమన్న తన కుటుంబంతో కలిసి ఒక ఆరుగురితో పొద్దంతా చాకిరీ చేసుకొని సాయంత్రాన్ని కూర్చొని ప్రార్థన చేసుకుంటున్నారండి. ప్రార్థన చేసుకుంటుంటే ఆ కందిరి సౌండ్ విని ఆ ఇంటి పక్కన ఆమె వచ్చి కూర్చుంది. ఆమెకేదో దేవుడు స్వస్థత ఇస్తే క్రమంగా రావడం మొదలుపెట్టింది. ఆ ఇరుగు పొరుగు వాళ్ళు చూసి దగ్గర దాపుగా ఒక పది ఇరవై ముప్పై చిన్నగా ఒక నలభై మంది కూర్చొని ప్రభువును స్తుతించుకుంటున్నారు. ఆదివారం ఎవరి చర్చిలకు వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఎవరి చర్చిలకు వాళ్ళు అంటే అన్నే సువార్త చెప్పాడు, అన్నే బాప్తీసం ఇప్పించాడు. తర్వాత చిన్నగా సంఘారాధన మొదలవ్వలేదు కాబట్టి ఇతర చర్చిలకు పంపించాడు. ఒక ఆరుగురితో ప్రారంభమైందండి ఈ తండ్రి సన్నిధి పరిచర్య. ఈరోజు దైవజనుడు శాలేమన్న చేతుల మీదుగా అరవై వేల మంది బాప్తిస్మం పొందారు. ఎనర్జీ తగ్గకూడదని చెప్పానా? ఎన్నిసార్లు చెప్పించుకోకూడదు మీరు నా చేత. ఆరుగురితో స్టార్ట్ అయిన ఈ పరిచర్య ఈరోజు అరవై వేలైంది. అది
వేలైంది అది.
ఒక మారుమూల మున్సిపాలిటీ కాలనీలో ప్రారంభమైన ఒక చిన్న పరిచర్య ఈరోజు దగ్గర దాపుగా మూడు వందల సంఘాలుగా మారిందండి.
సంఘాలుగా మారిందండి.
అది రాష్ట్ర వ్యాప్తంగా పొరుగు రాష్ట్రాలకు కూడా మన పరిచర్య వ్యాపిస్తుంది.
అది పరిచర్య వ్యాపిస్తుంది.
ఒక చిన్న విత్తనం, ఏంటిది? ఒక చిన్న మర్రి విత్తనం భూమిలో పడి అది పెద్ద పెరిగితే ఐదు ఎకరాలకు వ్యాపించిందట.
ఐదు ఎకరాలకు వ్యాపించింది.
ఆ చిన్న విత్తనంలో ఐదు ఎకరాల చెట్టును దాచిపెట్టాడు ఆయన. దేంట్లో? నేను మన, మన ప్రార్థనా తోటలో మర్రి చెట్లు ఉన్నాయి. ఆ మర్రికాయలు తీసుకుని దాంట్లో ఉన్న విత్తనాన్ని అట్లా అట్లా రబ్ చేసి ఆ విత్తనాన్ని చూస్తే చాలా చిన్నది. ఆ విత్తనాన్ని ఒక్కదాన్ని అలా చేయి మీద పెట్టుకుని ఆ చెట్టుకి వెళ్ళి చూస్తే ఆశ్చర్యం అనిపించింది నాకు. ప్రభువా, ఎంత గొప్ప దేవుడు నువ్వు, ఇంత చిన్న విత్తనంలో ఎంత పెద్ద చెట్టును దాచిపెట్టావు. ప్రభు ప్రారంభించింది కొద్ది మందితోనే. ఏముందలే, రోమా ప్రభుత్వం అనుకుంది యేసు ప్రభుని లేకుండా చేస్తే ఆయన మతం ఆయన రాజ్యం అంతరించిపోయింది అనుకున్నారు. కానీ దేవుని కదలికలు వేరండి బాబు. మీ ఆలోచనలు వేరు, ఆయన ఆలోచనలు వేరు వేరు. ఇప్పటిదాకా నేను సంఘ వ్యాప్తి గురించి మాట్లాడాను. ఇప్పుడు మన వ్యక్తిగత జీవితంలో దేవుని రాజ్యం ఎంత విస్తరించింది? ఒకప్పుడు సాతానుకు మనం నిలయంగా మారాం. మనలో దెయ్యాలున్నాయి. మనం దేవాలయాల్లాగా లేం, కానీ దెయ్యాల కొంపగా ఉంది మన దేహం. ఏంటి? దెయ్యాల కొంప, దెయ్యాల గుహగా మారింది. ఒక చిన్న మాట ఒక విత్తనంలాగా వచ్చి మన హృదయంలో పడింది. యేసు ప్రభు దేవుడు, ఆయన ప్రేమ కలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు, జాలి కలిగిన దేవుడు. ఆయన తప్ప వేరొక దేవుడు లేడు లేడు లేడు. ఆ ఒక్క మాట నీ హృదయంలో పడింది. అవునా? అప్పుడు దాకా సినిమాలు చూడటం, సిగరెట్లు తాగటం, మందు తాగటం, ఇతరుల్ని కొట్టడం, తిట్టడం, జూదమాడటం, సరసాలాడటం, డబుల్ మీనింగ్ డైలాగులు, వ్యభిచారాలు ఎన్నున్నాయి. ఒక చిన్న మాట విత్తనంలాగా పడింది అంతే. చోటిచ్చావు. అప్పుడప్పుడు వాక్యాలు వినటం మొదలుపెట్టావు. ఏదో ఆనవాయితీగా ఎవరో పిలిస్తే సరదాగా వచ్చి కూర్చొని వెళ్ళావు. రాను రాను ఆ మాటలు కాస్త నీకు ఇష్టం అనిపించి నాలుగు వారాలు కంటిన్యూ అయ్యావు. ఆ తర్వాత మొత్తానికి ఇక నేను యేసు ప్రభు బిడ్డలాగా మారాలి అని అనుకున్నావు. మారాలంటే ఈ మందు మానుకోవాలి, సిగరెట్లు మానుకోవాలి, ఈ పాపిష్టి పనులు మానుకోవాలి, సీరియళ్ళు మానుకోవాలి, సినిమాలు చూడకుండా ఉండాలి, మన వల్ల ఇద్దో కాదో ఏదైతే అదయింది అని బాప్తిస్మం పొందావు. ఈరోజు మందు మానుకున్నావు, సిగరెట్లు మానుకున్నావు, సిగరెట్లు మానుకున్నావు, డబల్ మీనింగ్ డైలాగులు పోయినాయి, చతుర్లు పోయినాయి, సరసోక్తులు పోయినాయి. ఇప్పటికి ఇలా ఉన్నావు. అవునా? కొద్ది రోజులాగు, నీకు తెలియకుండానే నీ హృదయం ఒక దేవాలయంగా మారిపోతుంది.
మీలో కొందరు బాధపడుతున్నారు, మీలో కొందరు బాధపడుతున్నారు.
బాధపడుతున్నారు, మీలో కొందరు బాధపడుతున్నారు.
ఏమనంటే,
ఏమనంటే
సంవత్సరాలు గడుస్తున్నాయి, ఇంకా నాలో పూర్తి స్థాయిలో పరివర్తన రాలేదు, ప్రభువు కోరుకున్న ఆ ఉన్నతమైన కొలతలోకి నేను వెళ్ళలేకపోతున్నాను, కొద్ది రోజులు బాగున్నానని అనిపిస్తే పర్లేదులే ఈ మధ్య దేవుడి దయ వల్ల బాగున్నాను అని అనుకుంటే మరలా పడిపోతున్నాను, ఏంటో నిలబడలేకపోతున్నాను, నేను పడిపోతున్నాను, ప్రభువుకు సంతోషకరంగా నేను ఉండలేనేమో, నా వల్ల కాదేమో, నాలాంటి ఒక బలహీనుడు యేసు ప్రభు చెప్పినట్లుగా బ్రతకలేడేమో, చంచలమైన హృదయం, స్థిరంగా ఉండలేను, కొద్ది రోజులు బలంగా పట్టుబడితే ఆ తర్వాత వదిలిపెడతాను, నాలాంటి మనిషి యేసు ప్రభుని సంతోష పెట్టలేడేమో అని మీలో కొందరు బాధపడుతున్నారు.
సంవత్సరాలు గడుస్తున్నాయి, నాలో పూర్తి స్థాయిలో పరివర్తన రాలేదు, ప్రభువు కోరుకున్న కొలతలోకి నేను వెళ్ళలేకపోతున్నాను, బాగున్నానని అనిపిస్తే పర్లేదులే,
నా వల్ల కాదేమో అనుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఒక్క మాట చెప్తా, అసలు ఇక్కడ దాకా నువ్వు వచ్చావంటేనే ఒక అద్భుతం.
వాళ్ళు కూడా ఉన్నారు.
అది వాస్తవం అంటారా కాదా? అసలు నువ్వు లోకంలో నుండి బయటకు వచ్చి పాపాలన్నీ వదిలిపెట్టి చేప నీళ్ళల్లో కాకుండా బయట బ్రతుకుతున్నట్టు బ్రతుకుతున్నావు. నువ్వు ఇంత దూరం వచ్చావు, దేవుని రాజ్యం నీలో విస్తరిస్తుంది. దాన్ని ఆపడం ఎవడి తరం కాదు.
ఎవరి తరం కాదు.
ఎక్కడ? నీ హృదయంలో. యేసు ప్రభు రాజ్య వ్యాప్తిని అడ్డగిద్దామని ఎంతో మంది రాజులు, చక్రవర్తులు, దుష్ట శక్తులు లేచాయి.
శక్తులు లేచాయి, వీటిని అణచి తొక్కి ప్రపంచాన్ని కదిలించింది క్రీస్తు రాజ్యం.
అన్నిటినీ అణచి తొక్కి ఈరోజు ప్రపంచాన్ని కదిలించింది క్రీస్తు రాజ్యం. ఏ పాపమైనా సరే నువ్వు దాని తల చితక ద్రొక్కుతావంతే, అదంతే జరుగుతుంది.
చితక దొరుకుతావంతే.
ఇప్పటికే దేవుని పోలికలో ఎంతో నువ్వు రూపాంతరం పొందావు, ఎంతో మార్పు వచ్చింది నీలో. నిరుత్సాహపడమాకు. అప్పుడప్పుడు తొట్టుపాటు పడ్డప్పుడు డీలా పడమాకు, పోరాటాన్ని ఆపమాకు. పని జరుగుతుంది చాప కింద నీరులాగా.
పని జరుగుతుంది చాప కింద నీరు.
ఒకప్పుడు భారతదేశానికి తోమా ఒక్కడే వచ్చాడు, క్రైస్తవులు ఎవరూ లేరు. ఈరోజు ఈరోజు మన భారతదేశం, మన తెలుగు రెండు రాష్ట్రాలు, మన ఏపీ చూడండి, ఎన్ని వందల లక్షల మంది ప్రభువుని ఆరాధిస్తున్నారు ఈరోజు తెలుగు రెండు రాష్ట్రాల్లో. అవునా? ఒక్కడే ఈరోజు భారతదేశంలో లక్షల కోట్ల మంది యేసు ప్రభుని నమ్ముకొని ఆరాధిస్తున్నారు.
ఈరోజు భారతదేశంలో లక్షల కోట్ల మంది యేసు ఆరాధిస్తున్నారు.
నీలో ప్రభువుని సంతోషపెట్టే లక్షణం ఒకటే ఉందేమో, నాలుగైదు వచ్చినాయేమో.
నీలో
ఇంకా కొన్ని విషయాల్లో నువ్వు ప్రభువుని సంతోష పెట్టాలని అనుకుంటున్నావు, పోరాడుతున్నావు. నీ పోరాటం నువ్వు చెయ్యి. ఎంతవరకు పోరాడుతావంటే కంఠంలో ఊపిరినంత వరకు పోరాడు. ఒకరోజు వస్తుంది, నిన్ను చూసినప్పుడు ఒక దేవాలయంలాగా నువ్వు కనబడతావు.
దేవాలయంలాగా
సాక్షాత్తు దేవుడు తన బలమైన మహిమతో నీలో నివసించడం మొదలు పెడతాడు.
మహిమ నీలో నివసించడం మొదలు పెడతాడు.
నీ దేహము నీకు అనుగ్రహించబడి నీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని నీవు ఎరగవా?
పరిశుద్ధ ఆలయం నువ్వు ఎరుగవా? ఎరుగవా?
సంపూర్ణ దేవాలయంగా మార్చి నీ అణువణువు నా దేవుని స్వాధీనంలోనికి వెళ్ళి నువ్వే ఒక పరలోకవాసిగా బ్రతకడం మొదలు పెడతావు.
ఆలయంగా మార్చి దేవుని స్వాధీనంలోనికి వెళ్ళి పరలోకవాసిగా బ్రతకడం మొదలు పెడతాం.
ఇప్పటికే నీకు తెలియకుండానే దేవుని రాజ్యం నీలోకి వ్యాపించింది.
నీలోకి వ్యాపించింది.
అప్పుడు చూసిన చెడు చూపు ఇప్పుడు లేదు, అప్పుడు మాట్లాడిన చెడు మాటలు ఇప్పుడు లేవు, అప్పుడు విన్న చెడ్డ మాటలు ఇప్పుడు వింటల్లా నువ్వు.
చూపు ఇప్పుడు లేదు.
ఏదైనా పొరపాటున చేయి జారినా, చూపు జారినా వెంటనే పోరాటం చేస్తున్నావు, వెంటనే యుద్ధం ప్రకటిస్తున్నావు, ఉపవాసాలు ఉండడం మొదలు పెడుతున్నావు, రాత్రులు ప్రార్థన చేస్తున్నావు, చాకచక్యంగా పూనుకుంటున్నావు. అవునా? నీలో ప్రారంభమైంది దేవుని రాజ్యం. నిన్ను మొత్తాన్ని అది వశపరుచుకున్న దాకా ఆగదది.
ఆగదది.